Welcome to Wise Monkeys Media. ఇవాళ యాక్చువల్గా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అది చదివాను. చదవగానే నా మనసు చాలా కలత చెంది మీ ముందుకు వచ్చి మీకు సలహా అనుకోండి, లేకపోతే ఇది ఒక నా ఉద్దేశంగా తీసుకోండి, ఈ విషయాన్ని మీకు చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. అయితే మీకు ముందుగా ఆ విషయానికి సంబంధించిన న్యూస్, అంటే నేను ఏ న్యూస్ చదివి మీకు ఇది చెప్పడానికి వచ్చానో అది మీకు కూడా చదివి వినిపిస్తాను. జ్యోతిషం ఓ పచ్చని కాపురంలో చిచ్చు పెట్టింది. యూట్యూబ్లో వచ్చే జ్యోతిషాన్ని నమ్మి ఓ గృహిణి ప్రాణాలు తీసుకుంది. భర్తతో విడిపోతానని జ్యోతిషంలో ఉండటంతో అదే నిజమని నమ్మి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన హైదరాబాదు ఖానాజీగూడలో చోటు చేసుకుంది. దీనికి ప్రధాన అంశాల కింద హెడ్లైన్స్ ఏం పెట్టారంటే, కుటుంబంలో చిచ్చు పెట్టిన జ్యోతిషం, దంపతులు విడిపోతారని నమ్మకం, మనస్తాపంతో గృహిణి ఆత్మహత్య, ఇలా పెట్టారు. జ్యోతిషంపై కొందరికి ఎనలేని నమ్మకం ఉంటుంది. తిథులు, నక్షత్రాలు, గ్రహాలు ఇలా ప్రతిదానిపై వారికి విశ్వాసం ఎక్కువ. జ్యోతిషంలో చెప్పినట్లుగా నిజ జీవితంలో జరుగుతుందని బలంగా నమ్ముతారు. ఆమెకు జ్యోతిషం అంటే ఎంతో నమ్మకం. యూట్యూబ్ ద్వారా తెలుసుకున్న జ్యోతిషం ప్రకారం దంపతులు విడిపోతామని బలంగా నమ్మింది. దంపతులు విడిపోతామని బలంగా నమ్మింది. ఇదే విషయాన్ని తరచూ భర్తతో అనే అనేది. ఈ క్రమంలో భర్త కొట్టడంతో మనస్తాపం చెంది సూసైడ్ చేసుకుంది. ఇది న్యూస్. ఈ న్యూస్ చూడగానే చాలా బాధేసింది. అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. జ్యోతిషాన్ని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ నమ్మకంతో పాటు నమ్మకాన్ని నమ్మకంగానే ఉంచుకోవాలి, కానీ మూఢనమ్మకాల దిశగా ప్రయాణం చేయకూడదు, మూర్ఖంగా ప్రవర్తించకూడదు. అంటే ఎలా అంటే, ఇప్పుడు జ్యోతిషం అనేది ఒక శాస్త్రం, దీన్ని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే శాస్త్రాన్ని శాస్త్రంగానే మనం తీసుకోవాలి. ఉదాహరణకి మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు ఏదో పెద్ద జబ్బు వచ్చింది ఆయన, ఇదే అదే అని ఏదో చెప్తాడు. దానికి ఏదో టెస్టులు అంటారు అంటారు, ఏవో చేస్తాడు. అవన్నీ పరిశీలించిన తర్వాత కూడా నీకు ఇంత పెద్ద జబ్బు వచ్చిందని చెప్తాడు. అలా అని మనం వెంటనే నాకెందుకు వచ్చింది ఈ జబ్బు అని చెప్పి మళ్ళీ మనం సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం, ఎందుకైనా మంచిదని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి చూసుకుంటున్నామా లేదా? చూసుకుంటున్నాం కదా. సో అలాగే ఇక్కడ కూడా జ్యోతిషం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మీరు సరైన జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి జాతక పరిశీలనలు చేయించుకోండి, అంత నమ్మకాలు ఉంటాయి. దానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ఎలా? దీనిలో జ్యోతిషంలో గ్రహచారం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, గోచారం. ఇది మామూలుగా మనకి యూట్యూబ్లో రాశి ఫలితాలని, చాలా న్యూస్ పేపర్లో రాశి ఫలితాలని ఇలా చాలా రకరకాలుగా వస్తుంటాయి. అయితే ఈ జనరలైజ్డ్ అంటే గోచారం అనేది జనరలైజ్డ్ అంటే ఒకే రాశిలో, ఇలా ఒకే రాశిలో ఓ మూడు నక్షత్రాలు నాలుగు నక్షత్రాలు ఏవో ఉంటాయి. మొత్తం అలాగా పన్నెండు రాసులు ఉంటాయి మనకి. పన్నెండు రాసుల్లోనూ మొత్తం నక్షత్రాలన్నీ ఉంటాయి. వీళ్ళందరికీ పన్నెండు రాసులు, మొత్తం మన భూమి మీద ఉన్న ప్రజలందరికీ పన్నెండు రాసులే. సో ఒక్కో రాశిలో కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఉంటారు. అందరికీ ఒకేలా జరుగుతాయా జాతకాలు? జరగవు కదా.
ప్రతి రాశిలోనూ కూడా ఒక కలెక్టర్ ఉండొచ్చు, ఒక ఆర్టిస్ట్ ఉండొచ్చు, లేకపోతే ఎవడో ఒక బిల్ కలెక్టర్ ఉండొచ్చు, లేకపోతే ఒక టీ అమ్ముకునే అబ్బాయి ఉండొచ్చు, ఇలా ఎవరైనా ఉండొచ్చు. సో ఇలాగా అందరికీ ఒకలాగే ఉంటుందా? ఈ వారం రాశి ఫలితాలు ఇలా ఉన్నాయంటే అందరికీ ఆ వారం అలాగే ఉంటుందా? ఉండదు. సో మనం రాశి ఫలితాలను ఆధారంగా చేసుకుని మనం ఎక్కడో యూట్యూబ్లో వచ్చిన రాశి ఫలితాలు చూసుకుని మన జీవితాన్ని మనం ఇలా అయిపోతుందేమో అలా అయిపోతుందేమో అనుకునే టెన్షన్ పడిపోయి మనం ఏదో చేసేసుకోవడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. మీరు జాతకాన్ని నమ్మే వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే మాట ఏంటంటే, సరైన జ్యోతిష్కుడిని ఎంచుకోండి. ఎంచుకుని మీరు గ్రహచారం తెలుసుకోండి. అంటే గ్రహచారం అంటే మీ జన్మజాతకం. జన్మజాతకం ఎలా తెలుసుకోవాలి? జన్మజాతకం ఎలా తెలుసుకోవాలంటే మీరు పుట్టిన తేదీ, మీరు పుట్టిన సమయం, మీరు పుట్టిన ప్రాంతం, ఈ మూడు విషయాల్ని పర్ఫెక్ట్గా ఉంటేనే, ఈ మూడు విషయాలు ఉంటేనే మీ జాతకం కరెక్ట్గా పరిశీలన చేయడం అనేది. గ్రహచారం అంటే ఏంటి? గ్రహచారం ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలంటే సరైన జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి, అంటే ప్రొఫెషనల్గా చాలా చక్కగా జాతకాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. గ్రహచారం తెలుసుకోవాలి. గ్రహచారం ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలి అంటే సరైన జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాలి. చాలా మంచి ప్రొఫెషనల్ జాతకాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మీ టైమ్ ఆఫ్ బర్త్ని, మీ ప్లేస్ ఆఫ్ బర్త్ని, మీ డేట్ ఆఫ్ బర్త్ని, వీటిని పర్ఫెక్ట్గా మీ దగ్గర ఉంటే మాత్రమే వెళ్ళి మీ జాతక పరిశీలన చేయించుకోండి. ఇది నా ఉద్దేశం. ఎందుకంటే అవి లేకుండా మీరు వెళ్ళి నా పేరు ఇదండి, లేకపోతే నేను ఏదో అండి అదండి ఇదండి అని చెప్పి నేను ఎక్కడో పుట్టానండి, లేకపోతే నాకు ప్లేస్ తెలియదండి, ఏమి అలా ఏమీ లేకపోయినా మీ జాతకం మొత్తం మారిపోతుంది. సో అందుకని ఫలితాలు ఏవి మీకు పనిచేయవు. సో అలాంటి ఫలితాలు తెలుసుకుని మీరు ఏం చేస్తారు? సో అసలు వాటి గురించి ఎందుకు మనకి టెన్షను? తెలుసుకోవాలని అనుకు అనుకునే వాళ్ళకి మాత్రం నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇటువంటివి తెలుసుకోవాలన్నప్పుడు సరైన జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి మీ కరెక్ట్ డీటెయిల్స్ ఉన్నప్పుడు ఆ డీటెయిల్స్ని ఇచ్చి చక్కగా జాతకం చెప్పించుకోండి. సరైన జ్యోతిష్కుడు ఎవరు కూడా వాళ్ళు జాతక పరిశీలన చేసిన తర్వాత ఇలా అయిపోతారు ఇలా పోతారు అని ఎవరూ చెప్పరు. దాన్ని ఇలా చేసుకోండి, ఇలా ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోండి, ఇలాంటివి ఉన్నాయి అని చెప్తారు. అలాంటివి మీరు ఆచరణలోకి తీసుకోవచ్చు, చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఎనీ డౌట్ ఉంటే రెండోసారి మూడోసారి కూడా మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. వేరే వాళ్ళతో, వేరే జ్యోతిష్కులతో కూడా మాట్లాడండి. మాట్లాడి దాని గురించి పూర్తిగా తెలిసిన తర్వాత మాత్రమే మీరు ఎటువంటి నిర్ణయాలైనా తీసుకోండి. అది ఆర్థికంగా మీరు ఖర్చు పెట్టాల్సి వచ్చిన విషయాల్లో అయి ఉండొచ్చు, ఎటువంటి విషయాల్లో అయినా సరే. అంతేగాని మీ జీవితానికి సంబంధించిన విషయాల్లో మీ ఆలోచన ఎప్పుడు కూడా మీ జాతకానికి సంబంధించే కదా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇలాగా పర్సనల్గా ఎవరో చెప్పింది విని, అంటే గోచార ఫలితాలు అంటే ఒక కొన్ని లక్షల మందికి ఆ రోజు అలా జరిగిపోవాలి కదా, మరి మీ రాశిలో పుట్టినట్టు పుట్టిన వాళ్ళందరికీ అలా జరుగుతుందా? జరగదు కదా. అంటే సో అటు అప్పుడు దాన్ని మీరు నమ్మాల్సిన పనే ఉంది.
సో మీరు ఇటువంటి గోచార ఫలితాల మీద డిపెండ్ అయిపోయి, ఎందుకు మీకు యూట్యూబ్లో జాతకం చెప్పే జ్యోతిష్కులందరూ కూడా ఏం చెప్తున్నారు, గోచార ఫలితాలు కేవలం ఒక ఫార్టీ పర్సెంట్, ఇందులో కొంతమందికి కొన్ని ఫలితాలు మ్యాచ్ కావచ్చు అని చెప్తున్నారు. మీరు సరైన జాతకం తెలుసుకోవాలంటే గ్రహచారం తెలుసుకోవాలి. అంటే గ్రహచారం అంటే మీ లగ్న కుండలి, మీ చార్టు, దాని ప్రకారం వాళ్ళు చెప్తారు. అది తెలుసుకోవాలని జ్యోతిష్కులు చెప్తున్నారు. సో దాన్ని క్రిస్టల్ క్లియర్గా మీరు తెలుసుకు చే చేసేది కరెక్ట్. అంతేగాని మనం మనం ఏదో మన ఈ మన రాశి వాళ్ళందరికీ ఎలా ఉంది అని తెలుసుకోవడానికి జనరల్గా చూసే జాతకాలు చూసి మీరు ఇలాంటి ప్రక్రియలు అంటే ఇలాంటి విషయాల్లో ఆత్మహత్యలు చేసుకోవడం ఇవన్నీ తప్పు కదండి. ఇలాంటివి అంత మరి అంత మూఢ అంత మూఢనమ్మకం మనకు అవసరం లేదు. సో ఇలాంటివి ఏం చేయకండి. ఇది నేను మీకు ఇచ్చే సలహా అనుకోండి, లేకపోతే నా ఉద్దేశం మీకు చెప్తున్నా. సో మీరందరూ కూడా తప్పకుండా జాతకాలు అనే కాదు, ఏ విషయంలో అయినా సరే సెకండ్ ఒపీనియన్కి వెళ్ళండి, థర్డ్ ఒపీనియన్కి కూడా వెళ్ళండి. కానీ ఇందాక మేము మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు అలాగే అనుకుంటున్నాం, క్రిస్తో నాస్తి దుర్భిక్షం అని. ఇవన్నీ కాకుండా మీ పనులు మీరు చక్కగా చేసుకోండి. సో మీరు పనిని నమ్మండి, మీ కర్మని మీరు నమ్మండి, మీరు జాగ్రత్తగా చక్కగా మీరు ముందుకు వెళ్ళండి. అన్ని అంశాల్లో కూడా మీకు పాజిటివిటీ వస్తుంది. మీరు చక్కగా ముందుకు వెళ్తారు, అందరూ బాగుపడతారు, అన్ని రకాల అంశాల్లో కూడా బాగుపడతారు. అంతేగాని మూఢనమ్మకాలకి వెళ్ళిపోయి ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి ఆ మాటలు విని మీరు ఎటువంటి ఎటువంటి ప్రక్రియ చెయ్యొద్దు. ఇది చూసి నేను యాక్చువల్గా ఈ న్యూస్ చదవగానే చాలా బాధపడి ఆ బాధతో మీకు చెప్పాలని వచ్చాను. ఈ చెప్పడం కోసం wise monkeys నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. wise monkeys టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.